కరెక్ట్ గా ఇప్పుడే ఫోన్ ఆఫ్ చేశాడు. కొంపదీసి ఆ వాస్తుశిల్పి ఈ లాయర్ గాడా?
అపరావ్, అపరావ్, ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు అసలు టెన్షన్ పడద్దు, కేసు మనమే గెలుస్తున్నావు.
కేసు సంగతి సరే, వాస్తు గురించి మీ అభిప్రాయం ఏంటి?
వాస్తు శాస్త్రం వాస్తవమైన శాస్త్రం. నాకు కూడా కొంచెం వాస్తు టచ్ ఉంది. మా ఏరియాలో అందరూ నన్ను వాస్తు శిల్పి అంటుంటారు.
అయితే వీడే. అయితే 10,000 ఎప్పుడు ఇమ్మంటారు?
10,000 నాకు కావాల్సిన 5,000గా.
మరి ఇందాక ఫోన్లో 10,000 కావాలన్నారు.
నేను ఎప్పుడు ఫోన్ చేశాను?
ఒకసారి మీ సెల్ ఫోన్ ఇవ్వండి.
సెల్ ఫోన్ ఎవరికి ఇవ్వకూడదని ఒట్టు పెట్టుకున్నాను.
ఆహా, పరగడుపున ఎవరికి డబ్బులు ఇవ్వకూడదని నేను ఓటు పెట్టుకున్నాను.
5,000 ఇస్తే వెళ్ళిపోతాను. ఇదేంటిది, మొన్న అయితే అడగకుండానే ఇచ్చేశాడు, ఇప్పుడు అడిగినా ఇవ్వట్లేదు. అప్పారావు
అట్లన్నాడా?
అవును సార్, ఫోటో కూడా తీశానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్. ఆ బ్లాక్మెయిల్ చేస్తుంది మా లాయర్ గాడేనేమో నాకు అనుమానం.
ఇంకేమైతే వాడిని పరేస్తాం.
అమ్మో, ఒకవేళ వాడు కాకపోతే?
అన్నీ నువ్వే చెప్తావేమి? రాత్రి 10 గంటలకు వాడు ఫోన్ చేస్తాడని చెప్తేవే, వాడు ఆడున్నాడు కనుక్కో, వెళ్ళి పరేస్తాం.
అమ్మయ్యా, thank you sir. మీరేదో ప్లాన్ చెప్తున్నారే.
హలో, బాగున్నారా? సారీ, దిగా ఆలస్యమైంది.
మీరు తాగొచ్చారా?
నా వస్తూ తాగాను.
మీకు తాగుడు అలవాటుందని ఎప్పుడూ చెప్పలేదే.
అన్నం తినే అలవాటు అందరికీ ఉంటుంది, అంత మాత్రం చెప్పుకుంటారా? ఇది అంతే.
భలే యాక్షన్ చేస్తాడు రా.
ఎక్స్క్యూజ్ మీ, నీకు విషయం తెలుసా? ఇంత ముందు రాత్రిపూట తాగేవాడిని, ఇప్పుడు బొరటి పాలు కూడా తాగుతున్నాను. ఏంటి తాగటం ఏదో నేరం గొర్రెలాగా షాగతావేంటి? ఈ మధ్యన స్టూడెంట్స్ కూడా తాగుతున్నారు తెలుసా? హలో, పంట పొలాలకి చీడ పెడితే మందు కొడతారు, అలాగే మన ఒంట్లో చీడ పోవడానికి అందరూ మందు కొట్టాలి, కొడతారు. కొట్టాను.
మీకు నేను కావాలా మందు కావాలా?
పిచ్చిదానా, క్వార్టర్ బాటిల్ వాటర్ బాటిల్ చూపించి ఈ రెండిట్లో నీకు ఏది కావాలని అడిగినట్టుంది. రెండు ఉంటేనే కదా కలుపుకుని తాగేది. ఓ thanks.
నా మాట విని తాగుడు వదిలేయండి, మీకు దండం పెడతాను.
నేను పెడతాను.
చేతులారా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.
ఆరోగ్యమా అంటే లివర్ పాడైపోతుందనే నీ ఉద్దేశం?
అవునండి,
లవర్ గురించి లివర్ గురించి ప్రపంచంలో ఎవడన్నా తాగుడు మానేస్తాడా? పిచ్చ మొఖమా.
ప్లీజ్ అండి, నా మాట వినండి.
నో, నువ్వు కాదు, నీ బాబు కాదు, ఆ దేవుడు వచ్చి చెప్పినా సరే నేను మందు మాన్ను. అమ్మో కొట్టింది మళ్ళీ.
ఏంట్రా లూజు, నువ్వు మందు మానవా?
అమ్మా
ఎలా మానవో మానవా?
అమ్మో
చెప్పు, మానవా? మానవా లేదా?
వణకం అడిగి కూడా.
మందు మానండి.
అయ్యో,
నీకేం తెలియదు, నువ్వు ఊరుకోమ్మా. ఏరా లూజు, ఆ పిల్ల అంత బతిలాడుకునేది నీ ఆరోగ్యం కోసమే కదా. తాగుతావా? నీ మగాళ్ళంతా తాగి ఒళ్ళు పాడు చేసుకుంటే మేం మీకు సేవలు చేయాలా? మరి తాగుతావా? చెప్పరా?
చెప్పడమంటే నో, ఇక మీద మంచిలు కూడా తాగని తల్లో కాళ్ళు పట్టుకుంటారు.
కాళ్ళు పట్టుకున్నాడ్రా.
పరాయి ఆడదాన్ని కాళ్ళు పట్టుకుంటావా నిన్ను?
మానేస్తానంటున్నారుగా, వదిలేయండి.
చూడు, ఈ పిల్ల మొహం చూసి నిన్ను వదిలేస్తున్నాను. ఇదే మా ఆయన అయితేనా చంపేసేదాన్ని. ఇదిగో అమ్మాయి, ఇది నా గిఫ్ట్. మళ్ళీ తాగాడో చిత్త.
ఇంత కొట్టాక ఇంకా ఏ మగాడైనా మందు కొట్టటమా?
బాగా దెబ్బలు తగిలాయండి.
దెబ్బల కుళ్ళబడిచింది.
ప్లాన్ ఏంద్రా ఇట్లా పెడుచుకుంటాది?
బెడుచుకోవట్లేదండి, పెళ్ళం కొట్టు.
అమ్మా, అబ్బా, అయ్యో!
గంట నుంచి అయ్యో అమ్మో అన్ని మూలుగుతున్నారు కానీ దెబ్బలు ఎలా తగిలాయో చెప్పరేంటి? చెప్పండి, ఎవరు కొట్టారు?
చెప్పలేను, చెప్పుకోను.
నాతో కూడా చెప్పుకోకపోతే ఇంకెవరితో చెప్పుకుంటారు? చెప్పండి.
అంటే అది కాన్గాడికి నాకు గొడవలు ఉన్నాయి కదా, వాడు రౌడీలను పెట్టి కొట్టించాడు.
ఈ దెబ్బలు చూస్తుంటే మామూలు రౌడీలు కొట్టిన దెబ్బలా లేవే.
ఆడ రౌడీ కొట్టినట్టుగా ఉందా?
ఛ, ఊరుకోండి. మిమ్మల్ని కొట్టే ధైర్యం ఏ ఆడదనుకుంది? కొడితే గిడితే నేనే కొట్టాలి గాని.
కొడితే ఏంటి ఈ రకంగా చావ కొట్టి?
చూడు, కరెక్ట్ గా 10 గంటలకు నేను హార్లిక్స్ తాగాలి. తొందరగా వెళ్ళి స్లోగా పట్రా. హలో,
నేను వాస్తుశిల్పిని.
చెప్పండి వాస్తుశిల్పి గారు, ఆ 10,000 ఎక్కడ తెచ్చిమంటారు?
ఎక్కడికి తెచ్చి వాళ్ళు చెబితే అక్కడికి వీరరాఘవరెడ్డిని పంపించి నన్ను ఇరక్కొట్టించాలనేగా నీ ప్లాను.
అదా, అది
నాకంతా తెలుసు. వాస్తవాలు తెలుసుకోకుండా వాస్తుశిల్పిని ఎలా అయ్యాననుకున్నావు? నీకు నాకు కుదరదులే. ఫోటోలు తీసుకెళ్లి పోలీసులకి ఇస్తాను, మీరు మీరు చూసుకోండి.
సార్ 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 వద్దు సార్, వద్దు సార్. బుద్ధి తక్కువై వీర్రాఘవరెడ్డితో చెప్పాను, ఇంకెప్పుడు ఈ మ్యాటర్ అతనితో చెప్పను. దయచేసి 10,000 తీసుకోండి సార్, తీసుకోండి సార్, తీసుకోండి సార్, తీసుకోండి సార్.
ఓకే ఓకే, నువ్వెంతగా బతిమాలుతున్నావు కాబట్టి తీసుకుంటాను.
Thanks అండి, మీరెంత మంచి దొంగనా. డబ్బులు ఎక్కడ తీసుకొచ్చిమ్మంటారు సార్?
నన్ను కలవక్కర్లేదు. శవాన్ని ఎక్కడ పూడ్చిపెట్టావో అక్కడ తెల్లవారుజామున 4 గంటకి వచ్చి 10,000 పెట్టెళ్ళు.
అలాగే సార్.
వీర్రాఘవరెడ్డికి చెప్పడం కానీ వెనక్కి తిరిగి నేనెవరో తెలుసుకోవాలనే ప్రయత్నం చేశావో ఫోటోలు పోలీస్ స్టేషన్ కి, నువ్వు జైలుకి. సదా మీ సేవలో మీ వాస్తు శిల్పి.
సదా నీ చావులు.
అబ్బా అంజలి, ఏదో ఒకటి సెలెక్ట్ చెయ్యి.
అబ్బా ఉండండి.
ఏంటో మీ ఆడాళ్ళు మొగుడిని ఫట్మని సెలెక్ట్ చేస్తారు. ఈ డ్రెస్సుల దగ్గరికి వచ్చేసరికి 1,00,000 చూస్తారు, 30 సెలెక్ట్ చేస్తారు, 2 తీస్తారు, ఒక్కటి కొంటారు.
మొగుడిదే ఉందండి. అయినా మీరు నేను బయటికి వెళ్ళామనుకోండి, మిమ్మల్ని ఎవరు చూస్తారు? నన్ను నా డ్రెస్ నే చూస్తారు.
ఓహో,
ఇది బాగుంది, ఈ డ్రెస్ సెలెక్ట్ చేస్తాను.
నీ కలర్ కి దానికంటే ఈ డ్రెస్ అయితే బాగుంటుంది.
అవును, చాలా బాగుంది. ఎందుకో తెలుసా? మీరు సెలెక్ట్ చేశారు కాబట్టి.
అమ్మో, ఏంటి ఇలా ఫిక్స్ అయిపోతుంది?
నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు షాప్ ఓనర్ అండి?
అవునండి.
ఫ్యాంటాస్టిక్, చాలా బాగుందండి మీ షాపు.
నేను కారులో కూర్చుని ఉంటాను, తొందరగా బిల్లు కట్టి వచ్చి.
బయట బోర్డు పెట్టారు కదా సార్?
అవును సార్.
ఒకటి కొంటే 2 ఫ్రీ అని.
అవును సార్.
2 కొంటే 3 కొంటే 4 కొంటే వెరీ గుడ్.
4 సార్. 6 సార్. 8 సార్.
మీకు బాగా మ్యాథమెటిక్స్ తెలుసు సార్ మీకు.
ఎంఏ మ్యాథ్స్ చేశాను
సార్. మనం మ్యాథ్స్ లో మాట్లాడుకుందాం అండి.
అలాగే సార్.
4 కొంటే ఎన్ని ఇస్తారు?
8 సార్.
3 కొంటే 2 కొంటే 1 కొంటే మరి 0 కొంటే ఒకటి ఇచ్చే.
6 సార్. 4 సార్. 2 సార్. ఒకటి ఫ్రీ. ఏమి కొనుక్కున్నానే ఒకటి ఇచ్చేయమంటాయిందా?
ఏంటి ఏంటి దబాయిస్తున్నావంటే? ప్రజల్ని మోసం చేస్తున్న షాప్ ఓనర్ అని పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చెప్పనా?
సార్ సార్ వద్దు వద్దు వద్దు.
చెప్పనా? అసలే ఐజీ గారి భార్య పెళ్లికి వెళ్తున్నాను, మర్యాద కూడా ప్యాక్ చేసేవ్వండి.
అరే అయ్యగారికి ఏం కావాలో అవన్నీ ప్యాక్ చేసి పెట్టరా.
Oh, I'm sorry, I'm sorry, I'm sorry madam.
అయ్యో sorry అండి, I'm sorry, it's all right.
Okay madam, thank you.
Appu, రేపు ఓషన్ పార్క్ వెళ్దాం, సరేనా?
అలాగే. ఏంటి ఏమైంది? ఏమైంది? ఆపు.
ఏంటి కారు ఆగిపోయింది?
మళ్ళీ పెట్రోల్ అయిపోయింది. నువ్వెప్పుడు పెట్రోల్ చూసుకోవా?
1 minute. Hello daddy, మాదాపూర్లో కారు ఆగిపోయింది, వెంటనే పెట్రోల్ కావాలి. ఓకే, నో ప్రాబ్లం, పెట్రోల్ వచ్చేస్తుంది.
ఈలోగా నేను పెట్రోల్ తెప్పించనా?
ఎలా? ఏంటిది చిన్నపిల్లల్లా?
స్కూటర్లో పెట్రోల్ అయిపోతే మాత్రం దాన్ని వంచి
ఏ బండాపు.
అంతే. ఇది కూడా ఇది అంతే. ఈ కారులోంచి కూడా నేను అట్లాగే తెప్పిస్తాను. సార్,
కారు ఊగుతుంది కదా.
కారు ఊగట్లేదు సార్, కారులో ఉన్న వాళ్ళు ఊపుతున్నట్టున్నారు.
షడప్.
ఓహో,
ఏమైంది?
కంట్లేదు.
అదిగో పెట్రోల్ వచ్చేసింది.
పెట్రోలింగే, దిగు.
కార్లో ఏం చేస్తున్నావు?
అబ్బే ఏం చేయట్లేదండి.
ఏమి చేయకుండా నా కారు ఊగుతుందా?
చేస్తే ఇంకెంత ఏదో.
Shut up.
ఒక్క నిమిషం సార్, మేము షాపింగ్కి వెళ్ళొస్తున్నాం. ఇక్కడ పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ కోసం ఫోన్ చేసాం, ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
నమ్మమంటావు?
నమ్మటం అంటే కావాలంటే మేము షాపింగ్ చేసుకొచ్చిన చుడీదార్లు ఉన్నాయి చూడండి. చుడీదార్
ఇది చూడీదార్.
ఎస్ఐ గారు, మేము చుడీదారే కొన్నామండి, కానీ అది ఇలా ఎందుకు అయిపోయిందో.
స్టేషన్కి వెళ్తే ఇలా ఎందుకైందో అర్థం అవుతుంది. పదండి.
1 minute.